నడిచింది ఇక్కడ? చాప కింద నీరులాగా. అదేదో సామెత ఉంది కదా, ఇది గేదె గట్టుంది ఏంటంటే దూడ ఇది చేస్తుంది అనేది, గేదె చేలో తింటే ఆవు చేలో దూడ గట్టున వేస్తుంది అనేది.
హ్మ్. ఆ! ఆ ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తదా అని. హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే అధిష్టానమే ఆ పాలసీ నుంచి బయటికి వెళ్ళిపోతే కింద స్థాయిలో ఏం చేసేస్తారు, వీళ్ళు కూడా చేర్చేసుకోవడం బిగించేశారు.
హ్మ్. హ్మ్. ఆ! అది. అవును.
దానికోసం ఏం చేస్తున్నారు, మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఇంకొక ఏడాది టైం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న కౌన్సిలర్ని కార్పొరేటర్ని వీళ్ళు చేర్చుకుంటున్నారు కదా.
హ్మ్.
చేర్చుకుంటున్నప్పుడు దీనివలన నష్టం ఏంటంటే ఈ ఏడాది లోపు ఎట్లాగూ అధికారుల పాలనే నడుపుతారు వీళ్ళు, అంతే కదా.
హ్మ్.
ప్రభుత్వం ఏం చెప్తే అదే చేయించుకుంటారు, ఎమ్మెల్యేలు చెప్పినట్టే జరగాలంటారు, కమిషనర్ల మీద ఆ ఒత్తిడే తెస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ కార్పొరేషన్లో మున్సిపాలిటీలో తీసుకున్న నిర్ణయాలు ఏమీ అమలు కావు, సావు.
హ్మ్.
అది ఎట్లాగూ రాష్ట్ర నాయకత్వం ఎవరితో ఉంటే అలాదే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు శుభ్రంగా మీ ఎమ్మెల్యేల ద్వారా పరిపాలించుకోవచ్చు కదా, ఊరికి నా మున్సిపాలిటీ కౌన్సిల్ ఏదో పడి ఉంటుంది, అట్లాగా నష్టమేముంది.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు అర్జెంటుగా ఈ ఏడాది ఏడాదిన్నరే అనుభవించలేక రెండేళ్ళు అవుతుంది ఉంటుంది అనుకుంటా టోటల్గా, వచ్చే ఏడాది ఎన్నికలు జరగాలి కదా ఈ కాబట్టి ఈ లోపు తట్టుకోలేక జే వాటిట్లో వాళ్ళని చేర్చేసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు చేర్చుకున్నప్పుడు ఏమవుతాడు, ఇప్పుడు ఆ డివిజన్ నుంచి ఉన్నటువంటి కౌన్సిలరు, ఆ డివిజన్ నుంచి ఉన్న కార్పొరేటరు అవకాశం కోల్పోయినట్టే.
హ్మ్. హ్మ్.
కార్పొరేటర్ అభ్యర్థి వీళ్ళవాడు
అవును.
కోల్పోతున్నట్టే కదా. రే ఇంతకాలం పార్టీకి కష్టపడ్డోడు.
అంతే కదా!